Detox water, detox water, detox water. యూట్యూబ్లో చూసినా, ఇన్స్టాలో చూసినా, ఎక్కడ చూసినా ఇదే మారుమోగిపోతుంది. నిజంగా ఈ వాటర్ మన హెల్త్కి అంత మంచిదా? ఈ detox water గురించి తెలుసుకుందామని చెప్పి నాకు తెలిసిన విధంగా రీసెర్చ్ చేశాను. ఫస్ట్ నాకు తెలిసిన డైటీషియన్ అడిగితే detox water తాగితే వచ్చే Health బెనిఫిట్స్ గురించి తను చెప్పింది. స్టమక్లో ఉన్నటువంటి టాక్సిన్స్ బయటకు వెళ్ళిపోతాయి, దానివల్ల ఆరోగ్యంగా ఉంటాము, అలానే మన చర్మం ప్రకాశవంతంగా అవుతుందని తను చెప్పింది. నెక్స్ట్ ఇదే విషయాన్ని గూగుల్ని అడిగితే detox water మీ కాలేయాన్ని శుభ్రపరుస్తుంది లేదా కొవ్వును ఫ్లష్ చేస్తుందనే వాదనలకు విశ్వనీయమైన శాస్త్రీయ ఆధారాలు లేవు. మీ కాలేయం, మూత్రపిండాలు, ఊపిరితిత్తులు మరియు చర్మం డిటాక్స్ చేయడంలో ఏ నీరు లేదా పానీయం విషాన్ని అద్భుతంగా తొలగించలేవని వచ్చింది. ఇదేందే ఎవ్వరం అయ్యేటట్లేదని డైరెక్ట్గా డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను. డాక్టర్ గారు అన్నారు లివర్, కిడ్నీ, స్టమక్లో ఉన్నటువంటి విష పదార్థాలని ఎలా క్లీన్ చేస్తుందని. డిటాక్స్ పేరు చెప్పి మిమ్మల్ని పిచ్చివాళ్ళు చేస్తున్నారన్నారు. మీతో ఎవరైనా డిటాక్స్ గురించి చెప్తే మన ఒంట్లో ఉన్నటువంటి టాక్సిన్స్ పేరు, టాక్సిన్స్ లెవెల్స్ చెప్పు, దాన్ని బయటకు తీసే దాని గురించి అప్పుడు మాట్లాడదామన్నారు. మన బాడీలో రోజు వేస్ట్ జనరేట్ అయినటువంటిది యూరిన్ మరియు మోషన్తో రోజు బయటకు వెళ్ళిపోతుంది. కొంతమంది కాదు కాదు అలానే పేగులు అక్కడక్కడ ఉండిపోతుందని అంటారు. అది పూర్తిగా అవాస్తవమని అన్నారు. నేను 6 సంవత్సరాల నుంచి కడుపుకు సంబంధించిన ఎన్నో ఆపరేషన్ చేశాను, కానీ పేగుల్లో పేరుకుపోయినటువంటి వ్యర్థాలను ఎప్పుడూ చూడలేదన్నారు. ఈ విషయం గురించి మీకేమైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి.